కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పిఎం కిసాన్, రైతులకు పెట్టుబడి సాయం కింద ఇచ్చే పిఎం కిసాన్ పథకం ద్వారా నెల నాలుగు నెలలకి రెండు వేల రూపాయల చొప్పున అయితే వేస్తున్నారు కదండి. ఈ సంవత్సరానికి ఆరు వేల రూపాయల చొప్పున అయితే కేంద్ర ప్రభుత్వం వేస్తుంది రైతులకు. అలాగే ఈ కేంద్ర ప్రభుత్వం వేసే పిఎం కిసాన్ అమౌంట్ రెండు వేల రూపాయలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఇరవై విడత రాబోతుందండి. ఎప్పుడైతే ఈ పిఎం కిసాన్ అమౌంట్ ఎప్పుడైతే వేస్తారో ఆ అమౌంట్తో కలిపి మేము రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ మొదటి విడత అయితే వేస్తామని అయితే చెప్పడం జరిగిందండి. ఈరోజు మే ఇరవై ఏడవ తేదీ ఈరోజు మహానాడు సభలో అయితే అనౌన్స్ చేశారు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. సో ఇది అన్నదాత సుఖీభవకు సంబంధించి లేటెస్ట్గా వచ్చిన అప్డేట్. అంటే అన్నదాత సుఖీభవ మొదటి విడత అయితే పిఎం కిసాన్ అమౌంట్తో కలిపి వేస్తామని అయితే చెప్పారండి. మీకు ఇంకా క్లియర్గా చెప్తున్నాను. అలాగే కొంచెం మీకు ఏ ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే మీకు కొంచెం ఫుల్ వీడియో చేయాల్సి వస్తుందండి. షార్ట్ వీడియోల్లో, చిన్న చిన్న వీడియోల్లో అయితే చెప్పడానికి అవ్వదు. కొంచెం క్లియర్గా చెప్పాలి కాబట్టి చిన్న చిన్న వీడియోలో చెప్పడానికి అవ్వదు. అలాగే ఇంకొక పథకానికి సంబంధించి మీరు స్క్రీన్ షాట్ పెట్టాను, మీరు చదువుకోవచ్చు. ఆగస్టు పదిహేను నుంచి మహిళ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే ఈ పథకాన్ని అయితే లాంచ్ చేయబోతున్నారండి. ఈ పథకం వచ్చేసి ఆగస్టు పదిహేను నుంచి అయితే లాంచ్ చేస్తున్నారు. సో ఇవి వచ్చేసి సెకండ్ పథక I mean second information, second one. అలాగే మీకు మూడవ అప్డేట్ వచ్చేసి థర్డ్ వన్ వచ్చేసి ఉచిత గ్యాస్ సిలిండర్. ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ గురించి మీకు ఆల్రెడీ తెలిసిందే. అంటే ఇప్పుడు రెండవ విడత ఏప్రిల్ మొదటి వారం నుంచి అయితే రెండవ free gyass సిలిండర్కి అయితే పెట్టుకోవడం జరిగింది అందరూ. అలాగే వా వాళ్ళకి సంబంధించి ఎవరైతే బుక్ చేసుకున్నారో రెండవ free gyass సిలిండర్ వాళ్ళందరికీ కూడా అమౌంట్ పడుతూ పడుతున్నాయండి. ఆల్రెడీ వన్ వీక్ నుంచి అయితే పడడం జరుగుతుంది. సో అంతకుముందు అంతకుముందు పడ్డాయా లేదన్నది నాకైతే తెలియదు. మాకైతే వారం రోజులు వారం రోజులు ఏంటంటే అంటే ఏప్రిల్ మొదటి వారంలో బుక్ చేస్తే మాకు వారం రోజుల కింద పడ్డాయి డబ్బులు, ఎనిమిది వందల డెబ్బై రూపాయలు అయితే పడ్డాయండి. మీకు ఆల్రెడీ వీడియో చేశాను, మీరు అందులో చూడొచ్చు. అలాగే ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుందండి. పది మందికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో అయితే చేయడం జరుగుతుంది. నేను పెట్టే ప్రతి వీడియో కూడా ఎంతో కొంత యూజ్ ఉంటుందండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ free gyass సిలిండర్కి సంబంధించి కొత్తగా వచ్చిన అప్డేట్ ఏంటంటే, ఆల్రెడీ నేను వన్ వీక్ బ్యాక్ బ్యాక్ పెట్టాలండి వీడియో, సో లేట్ అయ్యింది. free gyass సిలిండర్ మూడో విడత ఎప్పుడైతే వేస్తారో, మూడో విడత మూడో విడత free gyass సిలిండర్ ఎప్పుడైతే వేస్తారో అప్పటి నుంచి కూడా అమౌంట్ వేసే విధానం ఏంటంటే, మీరు గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోకుండానే నాలుగు నెలలకు ఒకసారి అమౌంట్ అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అమౌంట్ అయితే వేసేస్తుందండి నేరుగా మీ అకౌంట్లోకి. మీరు ఎప్పుడైనా బుక్ చేసుకోవచ్చు, కానీ ముందుగానే మీరు బుక్ చేసి సిలిండర్ బుక్ చేసుకోక ముందుగానే అమౌంట్ అయితే వేస్తుంది వేస్తామని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందండి. ఇదంతా చాలా గుడ్ న్యూ గుడ్ న్యూస్ అనే చెప్పాలి. Thank you.